పేపర్ కటింగు మన తెలంగాణ రాష్ట్రంలో ఒకటి వైరల్ అవుతుంది. ఆ విషయంపై మాట్లాడటం కోసం ఎం తెలుగు ద్వారా మీకు తెలియజేస్తున్నాము. మెదక్ జిల్లా మనోహర మండలం గాతోజీ గ్రామంలో అది ఒక మాదిగ పల్లె. ఆ పల్లెలో ఆ ఊరు మొత్తం మీద నాలుగు వందల జనాభా ఉంటారు. అక్కడ చదువుకున్న దాంట్లో ఒక మాదిగ పిల్లలో అమ్మ నరసమ్మ, తండ్రి చంద్రయ్య, ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు అజయ్. అక్కడ నాలుగు వందల జనాభాలో ఉన్న దాంట్లో ఒక ఐదు కుటుంబాలు మాదిగోలే. ఈ మాదిగ కుటుంబాలు ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళకి బానిసలాగా పనిచేయాలి. అక్కడ వాళ్ళకి చెప్పినది వీళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి. అక్కడ వాళ్ళు చేసే వృత్తి, వాళ్ళు చచ్చిపోతే డబ్బు కొట్టాలి, వాళ్ళు వాళ్ళు చచ్చిపోతే బొంద తీయాలి, వాళ్ళకి సంబంధించిన పెళ్ళిళ్ళల్లా గోర్లు తీయాలా, పెళ్ళిళ్ళల్లా వాళ్ళు తిన్న అన్నాన్ని మొత్తాన్ని వాళ్ళు వెత్తి వెత్తివేయాలి. అట్లా అని చెప్పేసి అని వాళ్ళని వివక్షతోని చూస్తారు ఆ ఊరు జనం. ఎందుకు ఆ ఊర్లో జనం చూస్తారంటే కమ్మోళ్ళు ఉన్నారా? కమ్మోళ్ళు లేరు. రెడ్డోళ్ళు ఉన్నారా? రెడ్డోళ్ళు లేరు. పోని బ్రాహ్మణ్స్ ఉన్నారా? బ్రాహ్మణ్స్ లేరు. రాజులు ఉన్నారా? రాజులు లేరు. ఎవరు లేరు అక్కడ. అయినా కానీ మాదిగపల్లిని ఒక వివక్షగా ఒక ఐదు కుటుంబాలనే వివక్షగా చూసి వాళ్ళని చాలా ఇబ్బంది చేస్తున్నారు అక్కడ గ్రామస్తులు. సరే, ఆ ఊరు మొత్తం మీద చదువుకున్న వాళ్ళు కూడా అజయ్ ఒక్కడే చదువుకుండు. ఆ ఊరు మొత్తం మీద కూడా ఒక మాదిగ పిల్లగాలు ఇద్దరు అన్నదమ్ములే చదువుకున్నారు. ఆ అబ్బాయి జేఎన్టీయూలో ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్ అబ్బాయి. అయినా కానీ నువ్వు ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్ తీసుకున్నా కానీ మా మా మీ మాదిగోళ్ళు మాకు ఊడిగం చేయాలి, మాకు సేవ చేయాలి, మీకు నెలకి లక్ష రూపాయలు వచ్చినా కానీ మా కింద పని చేయాలి మీరు. మనం సనాతన ధర్మంలో బతుకుతున్నాం, ఇక్కడ క్రిస్టియన్లు లేరు, ఇక్కడ ముస్లిమ్స్ లేరు, మనం సనాతన ధర్మంలో బతుకుతున్నాం. సనాతన ధర్మం ప్రకారం మాదిగోళ్ళు మా దగ్గర పని చేయాలి, మీరు ఉద్యోగాలు చేయొద్దు. నువ్వు ఎంఎస్ గోల్డ్ మెడలు, జేఏటి ఏ మెడల్ తెచ్చుకున్నా కానీ నువ్వు ఎక్కడ జాబ్ చేసినా మన ఊర్లో ఏదైనా సమస్య జరిగినప్పుడు మేము ఫోన్ చేస్తే అది వదిలొచ్చి మా కాడికి వచ్చి డప్పు కొట్టి మమ్మల్ని బొంద పెట్టిన దాకా నువ్వు ఉండాలి అనేది అక్కడ తీర్మానం. ఆ తీర్మానం ఎంత ఘోరం అంటే అక్కడ ఉన్నది రెడ్లు లేరు, కమ్మలు లేరు, బ్రాహ్మణులు లేరు, ఎవరు లేరు. అక్కడ ఉన్నది ఓన్లీ ముదిరాజులు. కొన్ని దు కొన్ని దుక్కులల్లా ముదిరాజుల్ని ముతరాసులు అంటారు, కొన్ని దుక్కులల్లా తెలుగు ముతరాసులు అంటారు. మళ్ళీ ఇంకా ఆడ రెండో కులం ఏముంది, పెద్ద కులం ఏముందంటే అక్కడ పద్మశాలీలు, పద్మశాలీలు ఉన్నారు. అంటే అక్కడ ఉన్నది మూడే మూడు కులాలు. ఈ మూడు కులాలలో ఉన్నది మాదిగోళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ రెండు కులాలకు పనిచేయాలి.
అంటే మరి ఏ లోకంలో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం అంటే చదువుకొని గోల్డ్ మెడలిస్ట్ తీసుకొని మనం బయటికి పోయి చదువుకున్నా కానీ సనాతన ధర్మంకి సంబంధించిన ఆ ఆలోచన ద్వారాన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి మీరు ఈ పని చేయకోకుంటే ఈ ఊరు నుంచి వెళ్ళేస్తాం, ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళతో మాట్లాడతారో వాళ్ళు ఐదు వేలు జరిమానా, ఇరవై ఐదు చెప్పు దెబ్బలు తింటారు అని చెప్పేసి అని తీర్మానం చేసి ఆ కుటుంబాన్ని, అజయ్ కుటుంబాన్ని, వాళ్ళ అమ్మ నరసమ్మని, వాళ్ళందరినీ వెలవేసిన వెలవేశారు ఈ తెలంగాణ గడ్డ మెదక్ జిల్లాలో. ఎంపీ రఘునందనరావు గారు ఆడ బీజేపీ పార్టీ ఎంపీగా ఉన్నారు. ఆయన ఒక అడ్వకేట్, ఒక లాయర్ గారు. మరే మీ ఏరియాలో సనాతన ధర్మం అని చెప్పేసి అని, హిందూ ధర్మం అని చెప్పేసి అని, హిందువులం మన బంధువులం మనం అందరం ఒకటే అని చెప్పేసి అని మాదిగలకి ఎందుకు మీరు అంత తక్కువ చేసి చూస్తున్నారు? ఇక్కడ ఎంపీ రఘునందనరావు ఎందుకు స్పందించడు ఈ విషయం మీద? తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జనాభా ఎక్కువ. ఈ మాదిగ జనాభా ఎక్కువ ఉన్న జనాభాను కూడా హిందూ ధర్మంలోకి వెళ్ళి మార్చి వాళ్ళని ఇంకా బానిసలాగా చేసి వాళ్ళని ఇంకా ఊరవతల ఉండేటట్టు, మీరు చెప్పే పని చేయకోకుంటే ఎలేసేటట్టు చేస్తే ఎంపీ రఘునందన్ గారు ఈ రోజు దాకా కూడా అక్కడ స్పందించుకోకుండా, దాని మీద ప్రెస్ మీట్ ఇవ్వకోకుండా చేయటం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. అక్కడున్న ఎస్సీ ఎస్ఐ కానీ, అక్కడున్న ఎస్పీ కానీ, అక్కడున్న కలెక్టర్ కానీ ఎమ్మటే స్పందించి ఎవరైతే వాళ్ళని వివక్షగా చూస్తున్నారో వాళ్ళందరి మీద ఎస్సీ యాక్ట్ కేసు చేయాలి. లేని పక్షంలో బహుజన ముక్తి పార్టీ ద్వారాను కూడా మేము ఇక్కడ ఖమ్మం జిల్లా నుంచి కూడా మేము ప్రకటన ఇచ్చి మేము ఇక్కడ నుంచి కూడా ఉద్యమం చేయడానికి ఆ మాదిగపల్లె ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. ఇంకో విషయం ఏంటంటే అక్కడ సర్పంచ్, వైస్ సర్పంచ్ ఒక మాదిగ బిడ్డే. ఐదు కుటుంబాలు ఉంటే ఐదు కుటుంబాలలో వైస్ సర్పంచ్ కూడా ఒక మాదిగే. ఆ మాదిగ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయకోకుండా ఎవరైతే ముదిరాజులు ఉన్నారో, ఎవరైతే పద్మశాలులు ఉన్నారో వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఈ బిడ్డల్ని వీళ్ళని వీళ్ళని అనగజొక్కుతానికి కూడా అక్కడున్న వైస్ సర్పంచ్ ఎవరైతే మాదిగ బిడ్డ ఉన్నాడో ఆయన కూడా వీళ్ళకి వీళ్ళ మీద వీక్ష చూపిస్తాడు. ఇంకా మనం ఎక్కడున్నాం? టెక్నాలజీ పెరిగే కొద్దీ మనం మారాలని చెప్పేసి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్వేచ్ఛ సమానత్వం అనేది మనకి రాజ్యాంగంలో రాసించింది. అంతేగాని ఇంకా మనుధర్మశాస్త్రం కోసం, హిందూ హిందువుల కోసం, బ్రాహ్మణ సమాజం కోసం, వీళ్ళందరి కోసం బ్రతకమని చెప్పేసి అని ఎక్కడ రాసి లేదు. ఎవడు స్వేచ్ఛ వాడిది, లేని పక్షంలో ఊరిని వెలేసిపోవాలి అని చెప్పేసి అనేది ఇది చాలా సిగ్గుచేటు, తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు దీని మీద స్పందించి వెమ్మటే ఆ ఊరు సమస్యని, అక్కడ ఆ మాదిగ పల్లె, ఆ మాదిగ గూడెంలో ఉన్న ఆ కుటుంబం, అజయ్ అనే కుటుంబాన్ని కాపాడాల్సిందిగా, వాళ్ళ మీద ఎస్సీ యాక్ట్ చేయాల్సిందిగా మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాదిగలకి రిజర్వేషన్లు కావాలని చెప్పేసి అని ఎంఆర్పిఎస్ కొన్ని ముప్పై నలభై ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నా ఇంకా మాదిగల చైతన్యం వస్తుందని చెప్పేసి అనుకుంటుంటే ఇంకా చైతన్యం లేకోకుండా ఇంకా మీరు అంటరాని వాళ్ళు అని చెప్పేసి అని ఇంకా అదే కోణంలో వీళ్ళు చేయటం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఊరు వెళ్ళి కమిషన్ వేసి అక్కడున్న మాదిగ బిడ్డలకి న్యాయం జరిగేలాగా చూడాలని తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.